Eluru జిల్లా కలిదిండి మండలంలోని Kondingi గ్రామంలో ప్రజలు భక్తి శ్రద్ధలతో గంగానమ్మకు ఆషాఢం సారెను సమర్పించారు. ఈ పవిత్ర కార్యక్రమం సందర్భంగా గ్రామంలోని గంగానమ్మ ఆలయం వద్ద ఉత్సవ వాతావరణం నెలకొన్నది. స్థానికులు ఉదయం నుండే ఆలయాన్ని పూలతో, రంగవల్లులతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గంగానమ్మకు సార సమర్పణ కోసం మహిళలు, పురుషులు, యువతీ యువకులు ఒక్కతాటిపై గుమిగూడి సాంప్రదాయ వస్త్రాలతో సిద్ధమై భక్తిభావంతో కూడిన ఊరేగింపును నిర్వహించారు. ఈ సార సమర్పణలో భాగంగా గ్రామస్తులు గంగానమ్మకు పసుపు, కుంకుమ, పండ్లు మరియు ప్రత్యేకంగా తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించారు. ఆలయ పూజారి నేతృత్వంలో నిర్వహించిన హోమం, అభిషేకం వంటి ఆచారాలు భక్తులను ఆధ్యాత్మిక భావంలో మునిగితేలేలా చేశాయి. సాయంత్రం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో స్థానిక కళాకారులు గంగానమ్మ గురించిన భక్తి గీతాలను ఆలపించారు. ఈ ఉత్సవం గ్రామంలో సామాజిక సామరస్యాన్ని, సాంప్రదాయ విలువలను ప్రతిబింబిస్తూ అందరినీ ఒక తాటిపైకి తెచ్చింది. పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని గంగానమ్మ ఆశీస్సుల కోసం ప్రత్యేక పూజలు చేశారు.